ఇదిగోండి, ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి పాలు పండ్లతోనైతే నివేదన చేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ యొక్క ఇత్తడి విగ్రహాలు అయితే క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు పీతాంబరం పెట్టేసి అయితే క్లీన్ చేస్తాను. ఫస్ట్ ఇలా మనం మన దగ్గర ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నాయి కదా, అన్నింటికి కూడా ఒకసారి ఇలా పీతాంబరం పెట్టేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. చాలా నీట్గా అవుతాయి విగ్రహాలు. అంటే నల్లగా అయితే అస్సలు మంచిగా అనిపించవన్నమాట. తల తల మెరుస్తూ ఉంటాయి చూడండి అమ్మ వాళ్ళు అయ్యేవాళ్ళు. అప్పుడు దేవుని చూడగానే మన మనసులో ఉన్నటువంటి బాధ అంతా పోయి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. అలా దేవుని డల్గా ఉన్నారనుకోండి చూడడానికి అంత మంచిగా అనిపించింది. మనం మంచిగా ఎలా అయితే రెడీ అవుతామో దేవుళ్ళను కూడా అంతకు మించి రెడీ చేయాలి. కొన్ని అన్ని విగ్రహాలు ఇత్తడి విగ్రహాలకి తర్వాత వేరే ఇప్పుడు పారాయి విగ్రహాలు మీద వాటి కూడా పీతాంబరం పెట్టేసి పెట్టేస్తాం, నీట్గా ఉంటాయి అన్నమాట. అప్పుడు ఇంకోండి శివయ్యకి ఇలా మనం చేతితో రబ్ చేయాలి. ఒకవేళ మన చేతి డ్రై అయిపోయింది అనుకోండి, కొంచెం చేతికి ఒక రెండు చుక్కల నూనె అద్దుకున్నాం అనుకోండి, ఈ పీతాంబరం అంటే కొంచెం ఒక రెండు మూడు తోమామనుకోమండి ఇతర వస్తువులు, చేతి డ్రై అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి ఇలా అంతా క్లీన్ చేసుకోవాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇలా దేవుళ్ళని పీతాంబరం పెట్టి తోముతారా అని. మనం క్లీన్ చేసుకుంటేనే కదా నీట్గా కనిపిస్తాయి చూడటానికి. ఇది శనిశంకర్పూర్లో ఉన్నటువంటి సేమ్ ఇలానే ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి తెచ్చింది అనమాట. షిరిడి దగ్గర ఉంటుంది కదా శనీశ్వరుడి టెంపుల్. దీన్ని కూడా నీట్గా ఇక్కడ ఒక రెండు నిమిషాలు రబ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ కడిగేటప్పటికి నీట్గా ఉంటుంది. తర్వాత శివయ్య కొన్ని వాటర్ పెట్టుకుందాం శివయ్యకి. కొంచెం చేతికి ఇలా రుద్దేసుకొని ఇలా అంటే చాలు. తర్వాత ఇవన్నీ రుద్దేసుకున్నాక ట్యాప్ కింద పెట్టేసి మంచిగా కడిగేసుకొని మళ్ళీ ఒకసారి ఈ ప్లేట్ ఉంది కదా మనము అభిషేకం చేసే ప్లేట్, దాన్ని కూడా ఒకసారి కడిగేసుకుందాము. ఇప్పుడు ఈ గ్యాప్స్లో ఉంటుంది కదా, ఈ గ్యాప్స్లో ఉన్నది నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ సాయిబాబాది మనం బొట్లు పెడతాం కదా, బొట్టు పెట్టిన ప్లేస్లో కలర్ ఏంటంటే రెడ్ రెడ్గా అవుతుంది కదా, దాన్ని మనం ఎప్పటికప్పుడు కడుక్కుంటా ఉంటే ఇలా కావన్నమాట. ఇలా అవ్వవు. ఎప్పటికప్పుడు మనం ప్రతి వారము దేవుడిని క్లీన్ చేసుకుని అన్నిటికీ అభిషేకం చేసుకునే ముందు నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఉండవు. ఇక చూడండి పోతుంది. ఇక పాత అయితే పోదు, ఈ మధ్యలో పెట్టినవి అయితే పోతాయి అన్నమాట.
చూసారా, నీట్గా పోతుంది. ఇలా వేలుతో మంచిగా స్మూత్గా రబ్ చేస్తూ మర్దన చేస్తూ అంతా క్లీన్ చేసుకోవాలి. మన పిల్లలకి స్నానం చేపించేటప్పుడు ఎలా అయితే మంచిగా సోప్ పెట్టేసి చేస్తామో అలా మంచిగా వేళ్ళతోనే స్నా రుద్దుతూ చేసుకోవాలి. ఇదిగోండి, అభిషేకానికి పాలు పెట్టేసుకున్నాను. ప్రసాదానికి పాలు కూడా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చేతుల దగ్గర మనం బొట్లు పెడతాం కదా, ఈ యొక్క లైన్స్లో బొట్టు ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనము ట్యాప్ కింద పెట్టేసి అన్నింటిని కడిగేసుకుందాము. కడిగేసుకున్నాక అభిషేకం ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఇలా రబ్ చేసుకుంటూ ఇప్పుడు ట్యాప్ కింద పెట్టేసుకొని కడిగేసుకోవాలి అంతే. మనం ట్యాప్ కింద పెట్టి కడుక్కుంటప్పుడు సింక్ అనేటివి నీట్గా ఉంచుకోవాలి, క్లీన్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. దేవుణ్ణి కడుక్కుంటున్నాం కాబట్టి సింక్లో ఎలాంటివి లేకుండా గిన్నెలు ఇట్లా అందరూ ఇంతకుముందు గిన్నెలన్నీ తోమేసి సింక్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మంచి మళ్ళీ ఒకసారి అనేసుకోవాలి. తర్వాత కడిగాక చూపిస్తాను. వీడియో మరి లెంత్ అవుతుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశాయ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశాయ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. జై హనుమాన్ జై జై హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్. శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి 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 శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్. జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం అన్నపూర్ణేశ్వరీ నమః. ఓం శ్రీ సత్యనారాయణే నమః.
ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. ఇప్పుడు వాటర్ తెచ్చుకుని వాటర్తో అభిషేకం చేసుకుందాము. అభిషేకం అయిపోయింది కదా, వాటర్తో క్లీన్ చేసుకుందాం. వాటర్ తేలేదు, తెచ్చుకుందాం. నాన్న వీడియో వీడియో మాట్లాడుతున్నాను. ఇదిగో మళ్ళీ దీంట్లోనే వాటర్ వేసుకుందాము. మనము అన్నింటినీ నీట్గా పీతాంబరితో క్లీన్ చేసుకొని వాడుకోవాలి. మన దేవుడి దగ్గర పూజకి ఏది వాడుకున్నా. జై హనుమాన్ జీ కీ జై. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై హనుమాన్ జీ కీ జై. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద. తర్వాత మనం ప్రతి విగ్రహాన్ని తీసి మళ్ళీ ఒకసారి నీట్గా వాటర్తో వాష్ చేసి ఒక ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకున్నాము. మళ్ళీ పొడి క్లాత్ తీసుకొని తుడుచుకున్నాము అనుకోండి, నీట్గా ఉంటాయి. తర్వాత ఆ లోపల మనము గంధంలో వాటర్ వేసి పెట్టుకుందాము. అప్పుడు గంధం మెత్తగా అవుతుంది. చూసారా, వినాయక స్వామి సారీ హనుమాన్ స్వామి ఎంత బాగున్నారు.
మనము ఆ లోపల ఈ యొక్క గంధంలో వాటర్ వేసుకున్న మంచి మెత్తగా అవుతుంది. చేసుకుని రాపు ఆ లోపల ఇవన్నీ అయిపోతాయి. ఇదే విధంగా అన్నింటినీ క్లీన్ చేసేసుకుందాము. క్లీన్ చేయడంతో పాటు అప్పుడు తుడిచిపెట్టేసుకోవాలి. తుడిచిపెట్టేసుకున్నాక మనము అలంకరణ చేసుకు ఫస్ట్ బొట్లు పెట్టేసుకుని అలంకరించుకుని తర్వాత పువ్వులతోటి అలంకరించుకుందాం. ఫస్ట్ చిన్న చిన్న విగ్రహాలు తీసుకున్నాం అనుకోండి, మనకు తొందరగా మునిగిపో. పెద్ద విగ్రహాలు అయితే ఫస్ట్ తీసుకున్నాం అనుకో, చిన్న విగ్రహాలు మరీ నిండుగా అయిపోతాయి వాటర్. యాక్చువల్గా నేను తీసుకుంటప్పుడు ఇలాంటి బౌల్ కాకుండా వాటర్ కిందకి వెళ్ళే బౌల్ తీసుకోవాల్సింది తర్వాత అనిపించింది. మళ్ళీ తీసుకుంటే ఒకవేళ తీసుకున్నప్పుడు అలా తీసుకున్నానులే అనుకున్నాను. ఇలా అన్నింటినీ క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్నాక మళ్ళీ కలుస్తాం. ఫొటోస్ అన్నీ అయితే తుడిచేసుకున్నాను. ఇంకా పైన ఫొటోస్ ఒక తుడుచుకోవాలి. ఇవి తుడిచేసుకుని బొట్లు పెట్టేసుకుంటూ మాట్లాడుకుందాం ఎలా చేసుకుంటాను ఏంటని. చూసారా, సీతారామ లక్ష్మణులు, హనుమాన్ సమేత హనుమాన్ స్వామి కూడా ఉన్నారు.
అన్నీ కూడా నీట్గా తూడ్చిపెట్టేసుకున్నాను విగ్రహాలు, ఫొటోస్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బొట్లు పెట్టుకుందాము. ఫస్ట్ ఫొటోస్కి బొట్లు పెట్టేసుకున్నాము. గంధంలో ఆల్రెడీ నేను వాటర్ వేసుకున్నాను. గంధం నేను ఇలా ఒక సపరేట్ ఒక ఏంటి దీప ప్రమిదలో వేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇత్తడి దాంట్లో వేస్తే.